హరే కృష్ణ. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? కృష్ణాష్టమి రోజైతే ఇలా పూజ చేసుకున్నాను. మొత్తం పూజ ఎలా చేశానో అంత విధానంగా చూపిస్తాను. ముందుగా అయితే స్వామివారికి కృష్ణుడికి పాలతో అభిషేకం చేశాను. పాలతో అభిషేకం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఆ పాలను తీసి ఒక గిన్నెలో పోసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్వామివారికి అయితే చేయిస్తాను. ఒక తులసి దళం వేసి స్వామివారికి నీళ్ళతో అభిషేకం అయితే చేస్తున్నాను. అభిషేక నీళ్ళను కూడా తీసి ఒక గిన్నెలో పోసుకున్నాను. గంధంతో స్వామివారికి నామాలు పెట్టాను. పాండురంగడు, రుక్మిణీ దేవి, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు. గంధంతో పెట్టిన తర్వాత ఇప్పుడు కుంకుమతో కూడా బొట్లు అయితే పెట్టుకున్నాను. హరే కృష్ణ హరే కృష్ణ. ఇప్పుడు పట్టు వస్త్రం అయితే స్వామివారికి కడుతున్నాను. నేనే కుట్టాను అది స్వామివారికి స్వయంగా. చాలా బాగా కుదిరిందా చూడండి ఎలా కుట్టాను. ఇప్పుడు ముత్యాల హారం అయితే వేస్తున్నాను స్వామివారికి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే హరే రామ హరే హరే కృష్ణ హరే హరే రామ హరే. ఇప్పుడైతే పారిజాతం పువ్వులు చక్కగా మొగ్గలతో ఉన్నప్పుడే కోసుకొచ్చుకొని కుచ్చి దండ స్వామివారికి అయితే సమర్పించాను. చక్కగా ఉంది చూడండి ఎంత బాగుందో పారిజాతం మొగ్గలు.
ఇప్పుడు తులసి దళాలు, పువ్వులు అన్నీ కూడా సమర్పించాను స్వామివారికి. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కూడా పువ్వులు, తులసి దళాలు అన్నీ కూడా స్వామివారికి కూడా సమర్పించాను. తన పాదాల దగ్గర తులసి దళం అయితే స్వామివారి సమర్పించాను. పాదాల దగ్గర కూడా ఉంచాను. మా లక్ష్మీమాత కూడా పువ్వులు అన్నీ అలంకరించాను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి కూడా పువ్వులు, తులసి దళం కూడా సమర్పించాను స్వామివారికి. లక్ష్మీ నరసింహ పాదాల దగ్గర కూడా తులసి దళాన్ని ఉంచాను. కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా తులసి దళం, పువ్వులు సమర్పించాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహము, లక్ష్మీదేవి దగ్గర కూడా తులసి దళం, పువ్వులు సమర్పించాను. ఇక్కడ కృష్ణ విగ్రహం కూడా దగ్గర కూడా తన పాదాల దగ్గర తులసి దళం కూడా ఉంచాను. ఇక్కడ రాధే కృష్ణుల దగ్గర కూడా పువ్వులు సమర్పించాను. రాధే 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 రాణి రాధే రాణి. ఇప్పుడు నెయ్యి దీపాలు అయితే వెలిగించాను. నెయ్యి దీపాలలో కొద్దిగా జవ్వాది పౌడర్ వేసి నెయ్యి దీపాలు వెలిగించాను అగరత్తితో. లక్ష్మీదేవికి, శ్రీ వినాయకుడికి, సరస్వతి అందరికీ అయితే అగరత్తులో ధూపం చూపించాను. అటుకులు బెల్లం అయితే సమర్పించాను స్వామివారికి. పాలు నైవేద్యము స్వామివారి కృష్ణుడికి పాలు నైవేద్యం సమర్పించాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రసాదంలో కొద్దిగా తులసి దళాలు అయితే వేసుకోవాలి తప్పకుండా. వేయకుండా మాత్రం ప్రసాదం అయితే పెట్టకూడదు. తాంబూలం కూడా సమర్పించాను.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతః కేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతః కేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతః కేశనాశాయ గోవిందాయ నమః. ఈ పాట అయితే మూడుసార్లు పాడాను. స్వామివారికి హారతి అయితే ఇచ్చాను కర్పూరంతో. ఓం నమో నారాయణ. హారతి అయితే సమర్పించాను. ధూపం దీపం నైవేద్యం సమర్పయామి, ధూపం దీపం నైవేద్యం సమర్పయామి. నైవేద్యం కూడా సమర్పించాను స్వామివారికి. కృష్ణుని పూజ చేస్తే మన ఇంట్లో ఎంతో సుఖ సంతోషాలు ఆయననే చూసుకుంటాడు మన కష్టాలన్నీ కూడా. స్వామివారిని కొలవండి, ఆనందం పొందండి. ఇంట్లో పిల్లలకు కూడా చెప్పండి కృష్ణుని గురించి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.